నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. అయ్యప్ప మాల ధరించి అయ్యప్ప స్వామిని దర్శించుకుంటే వారి జన్మ ధన్యమేనని గురుస్వాములు అయ్యప్ప మాలదారులకు హితబోధించారు.
అరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
సత్యముతోటి వెలుగుమయా, నిత్యము దారిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
శరణం శరణం అయ్యప్ప స్వామి, శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి, శరణం అయ్యప్ప.
సత్యముతోటి వెలుగుమయా, నిత్యము దారిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదామా.
స్వామి
శరణమయ్యప్ప.
రంగ సన్నిధి.
శరణమయ్యప్ప.
అరుగున మీరు రారయ్యా, అయ్యనే పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పున్నయ్యప్ప.
స్వామి పునయ్యప్ప.
అయ్యనే పున్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
హరిహర సుతనే.
శరణమయ్యప్ప.
ఓం జ్యోతి స్వరూప.
ఓం జ్యోతి స్వరూప.
జ్ఞానముతో అజ్ఞానమును తెలిసి తెలియక నేను మేము చేసిన సకల తప్పులను దయతో క్షమించి కాపాడవలెను.
జ్ఞానముతో అజ్ఞానముతో తెలిసి తెలియక నేను మేము చేసిన సకల తప్పులను దయతో క్షమించి కాపాడవలెను.
సత్యమగు అష్టాదశ సోపానములపై వెలసి అరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
సత్యమగు అష్టాదశ సోపానములపై వెలసి. సత్యముతోటి వెలుగుమయా, నిత్యము దారిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
శరణం శరణం అయ్యప్ప స్వామి, శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి, శరణం అయ్యప్ప.
సత్యముతోటి వెలుగుమయా, నిత్యము దారిని చూడుమయా, పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదామా.
స్వామి
శరణమయ్యప్ప,
పందళ రక్షకనే.
శరణమయ్యప్ప.
ఆపన్న శరణాయ నమః. ఓం సత్యస్వరూపాయ నమః. ఓం దురితహరణాయ నమః. ఓం మాతృరక్షకాయ నమః. ఓం మాగతి నీవేయ నమః. ఓం పందలేశ సుతాయ నమః. ఓం సుకుమార దేవాయ నమః. ఓం కృతాభిషేకాయ నమః. ఓం గర్జిత వాహనాయ నమః. ఓం ఘోరగణాశనాయ నమః. ఓం గాండీవధారణాయ నమః. ఓం బ్రహ్మస్వరూపాయ నమః.
మట్టి మట్టి తీసావా? తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. ఆ పిమ్మట నన్ను భూపై వేసి పువ్వులాగతో చేసావు. పిమ్మట నన్ను మట్టి తీసావా, మట్టి బొమ్మలు మట్టి తీసావా. కోటీశ్వరుని చేసావు, కోటలెన్న కట్టించావు. ఆ సంపదలను శిథిలము చేసి మాటిలోని కలిపేశావు. సిరి సంపదలను మట్టి తీసావా, మట్టి బొమ్మలు ప్రాణం పోసావా అయ్యప్ప. మట్టి మంగళం. హరే శరణం హరణే శరణం. హరిహర సుతమో అయ్యప్ప శరణం. ఆ స్వామియే శరణం, శాస్త్ర శరణం. శబరిగిరీశ శాస్తాంగ శరణం. శ్రీ శబరీశ శాస్తాంగ శరణం. హరియే శరణం, హరణే శరణం. హరిహర సుతవో అయ్యప్ప శరణం. శంకరాయ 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 మంగళం. శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం. రామరాజ మంగళం, రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం. మంగళం మంగళం నిత్యజయ మంగళం. మంగళం మంగళం నిత్య శుభ మంగళం. స్వామియే.
స్వామియే.
4:30కే పోతారా?
అవును సార్. మళ్ళీ స్వామి 5 లోపల వచ్చేమన్నారు కలిసి స్వామి, అందుకోసం.
మీరు బయలుదేరేది అంతే.
6, 6:30 అవుతుంది. ఎవరు స్వామి? వాళ్ళు ఇక్కడ రారు. అట్లా గోరంట్లకు వస్తారు పుట్టపర్తి నుంచి. మేము ఇట్లా కారెక్కి వస్తారు ఒకటి.
ఇక్కడ మీరిద్దరే కదా?
ఇక్కడ నుంచి ఇంకొక 24 స్వామి, 25, 24.
మూడున్నర, 24.
నిదానంగా తినండి స్వామి, తొందరపడద్దు.
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.